మావోల వేటకు విరామం, బార్డర్‌కు బలగాలు. వరంగల్ మే పది. మావోయిస్టుల ఏరువేత లక్ష్యంగా కొనసాగుతున్న ఆపరేషన్ కగార్కు తాత్కాలిక బ్రేక్ పడింది. ఆపరేషన్ కగార్పై ఆపరేషన్ సింధూర్ ఎఫెక్ట్ పడింది. భారత్ పాకిస్తాన్ వార్ నేపథ్యంలో కేంద్రం సంచలన నిర్ణయం తీసుకుంది. మావోయిస్టులను ఏరివేసేందుకు కర్రెగుట్టలను జల్లెడ పడుతున్న సిఆర్పిఎఫ్ బలగాలు వెనక్కి రావాల్సిందిగా కేంద్రం ఆదేశించింది. దీంతో కర్రెగుట్టలో మావోయిస్టుల వేటకు విరామం పడింది. దాదాపు ఐదు వేల మందికి పైగా బలగాలను కేంద్రం వెనక్కి రప్పిస్తోంది. కర్రెగుట్టల నుంచి బలగాలు వెనక్కి వెళ్లనున్నాయి. తెలంగాణ, ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోని సిఆర్పిఎఫ్ కోబ్రా జవాన్లను తమ హెడ్ క్వార్టర్స్ లో రిపోర్ట్ చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. దీంతో కేంద్ర బలగాలు హుటాహుటిన వెనుతిరగనున్నాయి. ములుగు జిల్లాలోని వెంకటాపురం, అలుబాక, వీరభద్రవరం, పెద్దగుట్ట పరిసరాల్లోని మోహరించినటువంటి బలగాలకు రిలీవ్ ఇచ్చారు. కేంద్రం ఆదేశాల మేరకు రేపు అనగా ఆదివారం ఉదయంలోగా భారత్ పాక్ బార్డర్కు బలగాలు వెళ్లనున్నాయి. కాగా వచ్చే ఏడాది మార్చి నాటికి మావోయిస్టులు లేకుండా చేయడమే లక్ష్యంగా చేపట్టిన ఆపరేషన్ కగార్ దూకుడుగా సాగుతోంది. ఆపరేషన్ కగార్లో జరిగిన భారీ ఎన్కౌంటర్లో భారీగా మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. వారిలో పలువురు అగ్రనేతలు కూడా ఉన్నారు. గత కొద్ది రోజులుగా ఆపరేషన్ కర్రెగుట్టల పేరుతో మావోయిస్టులను ఏరివేసేందుకు భద్రతా బలగాలు కర్రెగుట్టలపై సెర్చ్ కొనసాగిస్తున్నాయి. మావోయిస్టు అగ్రనేతలే టార్గెట్ గా ఆపరేషన్ కర్రెగుట్టల్లో పెద్ద ఎత్తున కూంబింగ్ కొనసాగిస్తున్నారు. నూట నలభై ఐదు ఎకరాల విస్తీర్ణం ఉన్న కర్రెగుట్టల చుట్టూ దాదాపుగా పదివేల మంది భద్రతా బలగాలు మోహరించున్నాయి. అలాగే కర్రెగుట్టల్లో బంకర్లను ఏర్పాటు చేసుకుని మావోయిస్టులు ఉన్నట్లు గుర్తించిన భద్రతా బలగాలు కర్రెగుట్టలను జల్లెడ పడుతున్నాయి. గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి కూంబింగ్ లో పలువురు మావోయిస్టులు తారసపడటంతో ఎన్కౌంటర్లు జరిగాయి. చాలా మంది మావోయిస్టులు మరణించారు కూడా. అలాగే మావోయిస్టులు అమర్చిన మందు పాత్ర పేలి నలుగురు గ్రేహౌండ్స్ కానిస్టేబుల్ ప్రాణాలు కోల్పోయారు. మావోయిస్టుల కోసం మరింతగా కూంబింగ్ నిర్వహిస్తున్న సమయంలో బలగాలను వెంటనే వెనక్కి రావాల్సిందిగా కేంద్రం నుంచి ఆదేశాలు జారీ అయ్యాయి. భారత్ పాక్ యుద్ధం నేపథ్యంలో సిఆర్పిఎఫ్ బలగాలను కేంద్రం వెనక్కి రప్పిస్తోంది. దీంతో బార్డర్కు వెళ్లేందుకు భద్రతా బలగాలు కర్రెగుట్టలను వీడుతున్నారు.